ఈ క్రమంలో అనేక ఆ, రకరకాల కారణ ఆ, అవాంతర కారణాల మీద ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు, డ్రగ్స్ లేకుంటే రకరకాల వాటి మీద. అదే విధంగా చెడు అలవాట్లను దూరం చేయడంతో పాటు మరి మంచిని కూడా ఏ రకంగా పెంపొందించుకోవాలో తెలియజేస్తూ arrive live arrive rive arrive alive arrive alive ఈ కార్యక్రమాన్ని మరి పెట్టి అందరికీ హెల్మెట్స్ కూడా పెట్టుకోవాలని ఆ, ఆదేశించడం జరిగింది. అరైవ్ అలైవ్ ఈ రెండు కూడా మరి మన జీవితాన్ని మనం కొ- అంటే పెంపొందించుకోవడం, మన ఆయుష్ను పెంచుకోవడం. ఈరోజు మరి అన్నిటికంటే ముఖ్యం లైఫ్. మనం జీవితంతో అంటే ప్రాణంతో ఉండాలి. ప్రాణంతో ఉంటేనే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. అందుకని అతివేగం ప్రమాదకరం, ప్రాణాపాయాన్ని ఇస్తుంది. ఈ విధంగా మరి ఎంతో.